హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుప్త godavari లేదా రహస్య godavari గురించి తెలుసుకుందాం. ఈ godavari యొక్క మామూలుగా సహజంగా మనం godavari మహారాష్ట్రంలో త్రయంబకేశ్వర్ నుండి అక్కడ పశ్చిమ కొనల్లో కనుమలల్లో ఆ పర్వతాల్లో పుట్టి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రం, తెలంగాణ మన తెలంగాణ, ఏపీలో కలి ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. అయితే ఈ godavari మామూలుగా మనకి ఇలా ప్రవహిస్తుంది కదా, కానీ ఒక చోటకి ఈ godavari వెళ్ళింది. అక్కడ దీని ఆనవాళ్ళు ఉన్నాయి. దాదాపు ఒక వెయ్యి కిలోమీటర్ వేసుకోండి. ఎక్కడంటే ఈ యొక్క రహస్యం ఏంటంటే ఉత్తరప్రదేశ్ యూపీకి సంబంధించి ఉత్తరప్రదేశ్కు మహారాష్ట్రకి మధ్యలో బార్డర్లో చిత్రకూట్ పర్వతం అని అక్కడ ఆ పర్వతం దగ్గర దీని ఈ godavari ఆనవాళ్ళు ఉంది. మరి godavari నేరుగా ఎక్కడ ప్రయాణం చేయలేదు కదా, ఇలా ఇటు సైడ్ వచ్చింది కదా, ఇది ఎక్కడో చూసుకుంటే చాలా దూరంలో ఉంది కదా అని మనకు అందరికీ డౌట్. అదే ఈ వీడియోలో దాని రహస్యం గురించి తెలుసుకోవడమే ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయితే టాపిక్ ఏంటంటే ఈ godavari Chitrakoot పర్వతంలో ఉన్న ఒక గుహలో ఈ godavari చాలా క్లియర్ కట్గా అక్కడ ఆనవాళ్ళు కనిపిస్తాయి. అంటే ఒక అక్కడ ఉన్న గుహ ఉంది, ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహలో ఈ godavari దాదాపు పదహారు వందల మీటర్ల వెడల్పుతోటి, అంటే కిలోమీటర్న్నర వెడల్పుతోటి అందులో ప్రవహించిందని అక్కడ చారిత్రక ఆధారాలు పురాణాల ద్వారా కూడా తెలిసింది. ఇప్పుడు చారిత్రక పురాణాల ఆధారాలు అంటే ఎప్పుడో అనుకోవచ్చు, కానీ ఇక్కడ సైంటిస్టులు త్వరలో ఇప్పుడు పురావస్తు శాఖకు సంబంధించిన సైంటిస్టులు కూడా ఇది నిజమా కాదా, అసలు ఏంటి ఇది అనేది వాస్తవమా కాదా అనేది కూడా దీని మీద ప్రయో ప్రయత్నం చేసి చెక్ చేశారు ఒకసారి. అయితే ఇది దాదాపు తొమ్మిదిన్నర లక్షలు, అంటే తొమ్మిది లక్షల యాభై తొమ్మిది లక్షల యాభై వేల సంవత్సరాల క్రితం ఇది ఈ యొక్క గుహ, ఈ ప్రాంతం అని వాళ్ళు కనిపెట్టారు. అంటే ఇప్పటి నుండి చూసుకుంటే దాదాపు త్రేతాయుగం సంబంధించిన సమయానికి లాస్ట్లో, త్రేతాయుగం లాస్ట్లో ఉన్న సమయానికి సరిపోతుంది. అసలు ఇదేంటి, అసలు దీని రహస్యం ఏంటనేది కూడా మొత్తం చాలా వరకు ఛేది ఛేదించలేకపోయారు. తులసిదాస్ గారు ఐదు వందల సంవత్సరాల క్రితం దీని గురించి వెల్లడించారు. ఈ యొక్క ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన ఆయన గురించి ఈ రహస్యం గురించి కొంత తులసిదాస్ గారు వివరించినప్పుడు దాంట్లో కొన్ని భాగాలు కొంతవరకు తెలిసింది. అదే గుప్త godavari లేదా రహస్య godavari. ఈ godavari అక్కడ ప్రవహించింది ఎలాగంటే, godavari గౌతమ ముని యొక్క కుమార్తె, గౌతమ ముని యొక్క కుమార్తె అయితే ఈమె రాముల వారి దర్శనం కొరకు అక్కడికి వెళ్ళింది. రాముల వారు అక్కడికి ఎందుకు వచ్చారు? ఇది స్టోరీ. ఉత్తరప్రదేశ్ నుండి అయోధ్య నుండి రాముల వారు, సీత సీతామాత, లక్ష్మణుడు వీళ్ళందరూ కలిసి చిత్రకూట పర్వతానికి అంటే ఆ తరుణంలో అరణ్యవాసానికి బయలుదేరిన తరుణంలో వారు అక్కడికి ఏం చేస్తారన్న సంగతి తెలిసిన దేవతలు ఈ గుహను ఏర్పాటు చేశారు. తాత్కాలిక గుహను అని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేశారని పురాణాలలో కొంత చెప్తున్నారు. ఆ ఏర్పాటు చేసినప్పుడు అక్కడ అన్ని సౌకర్యాలతోటి చక్కగా ఏర్పాటు చేశారు. అప్పటికి godavari అక్కడ లేదు, వాటర్ అంతా ఏం లేదు. అయితే ఏర్పాటు చేసిన తర్వాత చక్కగా ఒక సింహాసనం కూడా, అది పాత పురాతన సింహాసనం లాగా రాతితోటే సింహాసనం లాగా కూడా ఉంటుంది అక్కడ. ఆ ఏర్పాట్లు చేశారు. రాముల వారు ఆ తర్వాత అక్కడికి వచ్చి దాదాపు పదిహేళ్ళు అక్కడ ఉన్నారు. చిత్రకూట పర్వతం మీదే అది అనుకూలంగా ఉంటుందని చెప్పి చక్కటి వాతావరణం బాగుంటుంది అని అక్కడ ఉన్నారు. ఆ పదిహేను ఆ పదిహేళ్ళు అక్కడ ఉండి ఉన్నప్పుడే godavari మాత కూడా రాముల వారిని చూడాలి, ఆయన కలవాలని చెప్పేసి అందరు దేవుళ్ళు కూడా వచ్చి కలవడం అక్కడ జరిగింది. అలాగే రాముల వారిని కలవడానికి, శ్రీరాముల వారిని కలవడానికి కూడా godavari మాత అక్కడికి ప్రయాణం చేసిందని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరు వెళ్ళినా మోకాళ్ళ లోతు అక్కడ దాదాపు మోకాళ్ళ లోతు వాటరు ఆ గుహ నిండా ఉంటుంది. అయితే మోకాళ్ళ లోతు ఉంటుంది కదా, ఈ వాడ అక్కడ జల వచ్చి ఉంటుంది కదా అని చాలామంది అనుకోవచ్చు. జల ఎక్కడ నుంచి వచ్చినప్పుడు ఎక్కువ రావాలా లేదా తక్కువ రావాలి? ఎప్పుడు చూసినా మోకాళ్ళు అవుతుంది, అది పెరగదు తరగదు. అక్కడ ఉన్న రహస్యం అది. వాటర్ పెరగదు తరగదు. అది ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా వాటర్ మాత్రం లెవెల్ అలాగే ఉంటుంది, మోకాళ్ళు లోతు. సరే, వర్షం వచ్చినప్పుడు ఆ యొక్క వాటర్ ఏమైనా వస్తుందో లేకపోతే పయనించాలంటే అదంతా కూడా బురద కానీ ఏ కానీ ఏం ఉండదు అన్నమాట. ఆనవాళ్ళంతా క్లియర్ కట్గా ఉంటుంది. వాటర్ అంతా కూడా నీట్గా లోపల ఉన్న రాతి కింద ఉన్న రాయితో సహితం క్లియర్గా కనిపిస్తుంది. ఆ ప్రాంతం అంతా కూడా నీట్గా కనిపిస్తుంది. అదొకటి రహస్యం. అయితే godavari అక్కడ ఎందుకు కనిపించిందంటే మామూలుగా తర్వాత చాలా మంది కూడా ఇక్కడ వాటర్ godavari వాటర్ అయినా కాదన్నది కూడా godavari వాటర్ అక్కడ చెక్ చేసినప్పుడు సేమ్ సరిపడింది. ఆ godavari వాటర్ సరిపోయి సరిపడి అలాగే కొలత కూడా విస్తీర్ణం కూడా ఇక్కడి నుంచి వెళ్ళిందని, అంటే భూమి లోపల నుంచి ప్రవహించుకుంటూ వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నారు. అక్కడ సతీ అనసూయ అమ్మవారు ఇక్కడ బయటికి కనిపించాలా మీరంటే ఆ గుహ వరకే ఈ godavari మాత కనిపించి మళ్ళీ అదృశ్యం అయిపోయి ఆ వాటర్ అక్కడ ఉంటుంది. మిగతాది ఎక్కడి నుంచి వెళ్తుందో అన్నది తెలీదు. అంటే భూమి లోపల సహజంగా ప్రయత్నించే ప్రయాణం చేసే అవకాశం ఉందంటే ఉన్నది. ఎందుకంటే భూమి లోపల నుంచి వాటర్ మనకి బోర్లు వేసినప్పుడు ఒక్కోసారి వాటర్ ఎలా వస్తుంది పైకి ఉద్భవించి చాలా దిక్కులు మనం చూసాం. అలాగే ఈ యొక్క వాటర్ కూడా అలాగా లోపల నుంచి godavari మాత అనేది లోపల నుంచి కూడా ప్రయాణం చేసిందని మనం తెలుసుకోవచ్చు. ఈ చాలా ఉదాహరణలు చూస్తున్నాం కదా, అలాగే సాధ్యపడే అవకాశమే. అయితే godavari మాత అక్కడ వెలుగు బయట కనిపించడానికి సతీ అనసూయ మాత ద్వారా మనకు అక్కడ godavari మాతను మనం దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వాస్తవం కాదంటే తొమ్మిదిన్నర లక్షల సంవత్సరాల నుండి అది వాస్తవం కాదనేది ఎవరు దీన్ని చెక్ చేశారంటే పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్ డాక్టర్ సతీష్ త్రిపాఠి వారు దీన్ని పురావస్తు శాఖలో చెక్ చేసి తొమ్మిదిన్నర లక్షల సంవత్సరాల క్రితం ఇది, అంటే దాదాపు త్రేతాయుగం చివరి నాటి కాలం కాలం నాటికి సంబంధించినదని ఇక్కడ మనకి తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ రహస్య godavari దగ్గర కూడా ఇప్పుడు అక్కడ రాముల వారి విగ్రహాలు పెట్టేసి అక్కడ అమ్మవారు సీతాదేవి లక్ష్మణ వారు పెట్టి చేస్తుంటారు, పూజలు అవి చేస్తుంటారు. ఇక్కడ ఉన్న godavari అక్కడ ఉన్న godavari సేమ్ అని చాలామంది కూడా చెక్ చేసి దీన్ని రుజువుపరిచారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.